హాయ్ అండి. ఎవరో ఒక ఆయన అయితే కామెంట్ పెట్టారు, అక్కడ సేటు 4-5 పెళ్ళిళ్ళు చేసుకుంటారంట కదా, నిజమేనా అని అడుగుతున్నారు. అవునండి, ముస్లిమ్స్లో ఉన్నదే కదండి, ఇక్కడే కాదు ఇండియాలో కూడా ముస్లిమ్స్కి ఇన్ని పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు అని ఉంటుందంట, మనకి తెలియదు. అయితే ఇక్కడ కూడా 10 మందో మొత్తం ఎంతమందో ఉన్నారండి. ఒక్కొక్కరికి చేసుకునే ఛాన్స్ అయితే వీళ్ళకి ఉంటుంది. దాని గురించి అయితే వీళ్ళు చేసుకుంటారండి. ఇప్పుడు వాళ్ళు అయితే ఎవరు కూడా చేసుకుంటలేదు. ఇంతకు ముందు వాళ్ళు పెద్ద ఏజ్ వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు చేసుకున్న వాళ్ళు ఇప్పటికే ఉన్నారు. కానీ ఇప్పుడు జనరేషన్ ప్రకారం ఎవరైతే చేసుకుంటలేదు. నేను అంత ఎందుకండి, నేను ఫస్ట్ కొంట ఇండియా నుండి వచ్చింది కూడా ఒక బాబాకి ఆరుగురు భార్యలండి. ఆరుగురులో నేను లాస్ట్ భార్య దగ్గరికి నన్ను తీసుకొచ్చారండి. ఉన్న వాళ్ళు ఐదుగురు కూడా అక్కడే ఉంటారండి, ఒకే ఇంట్లో ఆరుగురు భార్యలు. రోజుకు ఒక భార్య దగ్గర భోజనం చేస్తారు, రోజుకు ఒక భార్య ఇంట్లో ఉంటారన్నమాట. అలాగ 6 రోజులు వారానికి ఒక్కొక్కరి ఇంట్లోనండి. అలా అది ఏజ్ బాగా పెద్ద అయిపోయిందండి బాబాకి, ఇంకా వయసు దాటిపోయింది, 90 పైనే 100 పైనే వచ్చేసి ఉంటాయి. అయితే అలాంటి బాబా అది ఇప్పుడు తరం వాళ్ళు కాదండి, వాళ్ళు పాత పాత మనుషులు కాబట్టి అప్పుడు చేసుకున్న వాళ్ళే ఇప్పటికీ ఉన్నారు. కానీ ఇప్పుడు అయితే ఎవరో కూడా చేసుకుంటలేదండి. వీళ్ళకి కూడా మరి ఏమైనా తెలుస్తుందో మరి ఏంటో తెలియదు. కానీ ఇప్పట్లో Kuwait వాళ్ళు మాత్రం ఎవరైనా సరే ఒక్కొక్కరు ఫ్యామిలీయే ఉన్నారు, కానీ ఒక్కొక్కరే ఉన్నారండి. ఎవరో కూడా 4-5 పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు ఇప్పుడు జనరేషన్లో అయితే ఎవరో లేరు, ఇంతకు ముందోలే ఉన్నారు. దాని గురించి ఈ డౌట్ అయితే ప్రతి ఒక్కరిలో కూడా ఉంటుంది. 4-5 మంది అంట కదా అని చెప్పి ఇంటికాడకి నేను కూడా వెళ్ళిన తర్వాత చాలామంది అడిగారు. అవునండి, ఇప్పుడు అయితే ఎవరు చేసుకుంటా లేదు, మరి ఎక్కడెక్కడ ఉన్నారో నాకు తెలియదు. నాకు తెలిసి ఉండి అయితే ఇప్పుడు వాళ్ళు అయితే ఎవరు లేరు. ఇంతకుముందు వాళ్ళు అయితే ఉన్నారండి. భార్య చనిపోయిన తర్వాత చేసుకున్న వాళ్ళు ఉన్నారు, ఉండగానే కూడా చేసుకున్న వాళ్ళు ఉన్నారు, చాలామంది ఉన్నారండి. ఆ డౌట్ అని తీర్చడానికని చెప్పి మీకు ఈ వీడియో అయితే పెడుతున్నాను. నెక్స్ట్ ఇంకా చాలామంది చాలా చాలా క్వశ్చన్లు అడుగుతున్నారండి. నాకైతే తెలిసినంత మట్టుకు నేనైతే చెప్పగలను. ఇంకా అంతకు మించి అంటే ఇంకా నాకైతే తెలియదు. నేను డ్యూటీలు చేసుకోవాలి, డ్యూటీలు చేసుకుంటా. నేను ఏదో వీలు దొరికిన టైంలోనే నేను ఏదో వీడియో ఇలాగా రూమ్కి వచ్చినప్పుడే ఇలా ఇవాళ తీసిన వీడియో రేపు అప్లోడ్ చేస్తానండి. నేను అప్పటికప్పుడు వీడియోలు తీసి పెట్టడానికి కూడా టైం సరిపోదు ఇక్కడైతే. మరి వేరే వేరే వర్కులు చేసిన వాళ్ళకి ఏమైనా ఉంటుందేమో ఖాళీ, కానీ ఇలా Kuwait ఇంట్లో చేసిన వాళ్ళకి పొద్దున్నుండి నైట్ వరకు కూడా ఖాళీ ఉండదు. మన రంజాన్ కాబట్టి రంజాన్లో పగలైతే నాకు ఖాళీ దొరికేది, ఇప్పుడు పొద్దున్నుండి సాయంత్రం వరకు కూడా ఖాళీ అనేది ఉండదు. దాని గురించి నాకు దొరికిన టైంలోనే నేను వీడియో తీసి ఆ పనిలో ఉన్నప్పుడే నేను ఆ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. దాని గురించి నాకు ప్రతి దానికి మీకు ప్రతిదీ కూడా నేను ప్రతిదానికి నేను నన్ను వీడియో ఒక్కొక్కరు అయితే చిన్నదానికి వీడియో పెట్టమంటున్నారు, పెద్దదానికి వీడియో పెట్టమంటున్నారు. దాని గురించి అయితే ఈ వీడియో అయితే ఒక ఆయన పెట్టారు, దాని గురించి పెట్టానండి. అలాగే మగవాళ్ళు వయసు గురించి కూడా, మగవాళ్ళు ఏ ఏజ్ దాకా రావచ్చు Kuwait కి అని చెప్పి ఒక ఆయన అయితే అడిగారు. అతను కూడా ఈ వీడియో చూస్తాడు అనుకుంటున్నాను. చాలామంది చూస్తున్నారు నా వీడియోస్, ఎక్కువ ఇండియా వాళ్ళే చూస్తున్నారండి. Kuwait లో మన ఇండియా వాళ్ళు ఉన్నా సరే తక్కువ మంది చూస్తున్నారు, ఎక్కువ ఇండియాకే రీచ్ అవుతున్నాయి. దాని గురించి ఒక ఆయన అయితే ఏజ్ లిమిట్ ఎంత, మగవాళ్ళకి ఏజ్ లిమిట్ ఎంత అని అడుగుతున్నారు. ఆయనకి చెప్పేది ఏంటి అంటే, రావడానికి 21 సంవత్సరం దాటితే చాలండి. 21 సంవత్సరం వస్తే రావచ్చు. తర్వాత 40 సంవత్సరాలు దాటితే రావడానికి అయితే ఉండదు. 40 సంవత్సరాల దాకానే మగవాళ్ళకి వీసా పుడుతుందండి. 40 సంవత్సరాలు దాటిందంటే వీసా అయితే పుట్టదు. లేడీస్కి అయితే 50 సంవత్సరాల లోపు, 50 సంవత్సరాల దాకా కూడా వీసా పుడుతుంది. 30 సంవత్సరాలు దాటితేనే కానీ వీసా పుట్టదు వాళ్ళకి. మగవాళ్ళకైతే 21 సంవత్సరం వస్తే వీసా పుడుతుంది. 40 సంవత్సరాలు దాటిందంటే ఇంకా వీసా రాదండి. దాని గురించే చేసుకున్న ఇంట్లోనే Kuwait డ్రైవర్లు అయితే చేసిన ఇంట్లోనే చేస్తూ ఉంటారు. 60 సంవత్సరాలు వచ్చినా సరే, 50 సంవత్సరాలు వచ్చినా సరే వెళ్ళి ఇంటికి వెళ్ళి వస్తూ ఉంటారు. ఇంకా వేరే ఇల్లు మారరు. ఎక్కువ డ్రైవర్లకి ఎక్కువ రావడానికి ఛాన్స్ లేదు కదండి. లేడీస్ అనుకోండి, ఇప్పుడు ఆ ఇల్లు మానేసి ఇంటికి వెళ్ళిపోయి వేరే ఇంటికి రావచ్చు. కానీ డ్రైవర్లకు అలా రావడానికి ఉండదు. ఇప్పుడు ఆ ఇంట్లోకి వెళ్ళారనుకో, ఆ ఇంట్లోనే 2 సంవత్సరాలు చేసుకోవాలి, 10 సంవత్సరాలు నా ఇంట్లోనే చేసుకోవాలి. ఆ ఇల్లు మానేసి ఇంటికి వెళ్ళి మళ్ళీ వేరే ఇంట్లోకి వద్దాం కదా అనుకుంటే అవ్వదండి, అదైతే అవ్వదు. మళ్ళీ 2 సంవత్సరాలు కానీ 3 సంవత్సరాలు కానీ ఆగాలి ఇంటికాడ. ఆగిన తర్వాత అప్పుడు వేరే ఇంట్లోకి రావడానికి అవుతుంది. కానీ ఆ ఇంట్లోకి లేకపోతే ఆ ఇంట్లోనే చేసుకోవాలి. ఆ ఇల్లు బాగోలేదని చెప్పి ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ వేరే ఇంటికి వద్దాం అనుకుంటే డ్రైవర్లకి అయితే అవ్వదండి. దాని గురించి చాలామంది ఆ ఇల్లు బాగోపోయినా సరే ఆ ఇంట్లోనే చేస్తూ ఉన్న వాళ్ళు చాలామంది డ్రైవర్లు ఒక్కొక్క ఇంట్లో 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 15 సంవత్సరాలు చేసిన వాళ్ళు ఉన్నారండి. డ్రైవర్లు మాత్రం మార్చుకోరు. అది కూడా ఆ సిస్టమ్ కూడా ఇక్కడ గవర్నమెంట్ అలా పెట్టారు. వెళ్ళిన వాళ్ళు మళ్ళీ రావడానికి అలా అయితే ఎంతోమంది ఎన్నో ఇల్లు మారుదురు.